అనన్యాహ అంటే చెప్పిన అర్థం అది. అన్యభావన వద్దు అంటే నాకంటే దేవుడు అన్యం కాదు, నేను ఆ దేవుడు ఒక్కటే, నేను తెలుసుకోలేకపోతున్నాను కాబట్టి ఈ పద్ధతిని ఆశ్రయిస్తున్నాను తప్పితే దేవుడు వేరు నేను వేరు కాదు. దీనికి ఇంకా ప్రమాణాలు ఏమిటో తెలుసా? పురాణాల్లో, తంత్రశాస్త్ర గ్రంథాల్లో చాలా ఉంటాయి, ఉపాసనా గ్రంథాల్లో ఉంటాయి. రామో భూత్వా రామం భజేత్, నా రుద్రో రుద్రమర్చేత్, నా విష్ణుర్విష్ణుమర్చేత్. నువ్వు విష్ణువు కాకపోతే విష్ణువుని అర్చించలేవు, రుద్రుడు కాకపోతే రుద్రుడిని అర్చించలేవు, రాముడు కాకుండా రాముడు నువ్వు అర్చి చేయలేవంటే రాముడు నువ్వు ఒకటేనా కాదా? రుద్రుడు నువ్వు ఒకటేనా కాదా? ఎందుకు చెబుతున్నారు అక్కడ? అదంతా వదిలేసి మళ్ళీ కృష్ణుణ్ణే అని కొందరు, ఆ కృష్ణుడు రాముడు కూడా విష్ణువు స్వరూపాలు కాబట్టి విష్ణువుని చింతించాలి, శివుని చింతించాలి కొందరు. మొత్తం దిక్కుమాలిన మతాలు చాలా వచ్చాయండి. శివుడు వీళ్ళందరికీ శత్రువు అయిపోయాడు. చివరికి ఎంతవరకు వెళ్ళిపోయారు అంటే శివుడు పాదుకలు ఇస్తే ఆ పత్రం ఉంటుంది కదా, మారేడు పత్రం ఏదో, అది నందీశ్వరుడు మీద పెట్టమన్నారు సంప్రదాయం. ఎందుకు? నందీశ్వరుడు అంత సేవ చేస్తే ఎప్పుడో ఒకసారి ఆయనకి జాలేసి, ఏమయ్యా నీకు జీతం కూడా లేదు, ఏమీ ఇవ్వలేదు, వైకుంఠంలో గరుత్మంతుడికి కైలాసంలో నందీశ్వరుడికి రూపాయి జీతం లేదు, డిఏ లేదు, టీఏ లేదు, ఏమీ లేదు, ఇంక్రిమెంట్ లేదు, అలా చాకరీ చేయడమే. ఇంత చాకరీ చేస్తున్నావు, ఏదైనా వరం కోరుకోవయ్యా అంటే నందీశ్వరుడు అన్నాడు, ఏముంటుంది, బ్రహ్మ సత్యం జగన్మిథ్య, ఆ బ్రహ్మని మీ రూపంలో నేను నా కళతో చూస్తున్నా, నాకు ఇంతకంటే ఏం అక్కర్లేదు, పోనీ మీరు అన్నారు కాబట్టి ఒక్కటి కొరతాను, మీ మాట కాదని అనకూడదు కదా, అందుకని ఒక్క మాట చేయండి, మీ గుళ్ళోకి వచ్చిన వాళ్ళు మీ పాదుకలు మీ పాదాలకి పూజ చేసిన పత్రి పుష్పాలు ఉంటాయే అవి నా నెత్తి మీద పెట్టారా, నాకు వరం ఇయ్యండి చాలు అన్నారు. ఇది సంప్రదాయం. భక్తుణ్ణి ప్రేమించి గౌరవించడం కోసం శివుడు ఏం చెప్పాడు అంటే, ఈ రోజు నుంచి నాకు ఉపయోగించినటువంటి పత్రి పుష్పాలు మీరు ఇంటికి పట్టుకెళ్ళద్దు, నందీశ్వరుడు మీద పెట్టండి అన్నారు. ఆ శివుడు మాట మీద గౌరవం కోసం మనం నందీశ్వరుడు మీద పెడుతున్నాం. ఇక అక్కడి నుంచి ప్రసాదం కూడా పెట్టద్దని వచ్చిందండి. ఇంకా పిచ్చి నమ్మకాలంటే ఇవే, ఏది పట్టుకెళ్ళకూడదు. ఇంకా విచిత్రం ఏమిటంటే, 5 ఏళ్ల క్రితం విన్నాను నేను, చాలా తీవ్రంగా ఖండించాను వ్యవహారాన్ని. శివుడు గుళ్ళోకి వెళ్లే ముందు కాళ్ళు, వచ్చాక కాళ్ళు కడుక్కోవాలట, వెళ్లే ముందు కాదు వచ్చాక కాళ్ళు కడుక్కోవాలట, ఎందుకంటే శ్మశానానికి వెళ్ళినట్టుట. అయ్యి బాబోయ్, శివుడంత శ్మశానవాసి అయిపోయాడా? పరమయాగి, పరమయోగి, పరమత్యాగి మహానుభావుడైన శివుడు, జ్ఞానరూపమైన శివుడు, త్యాగయోగి అయిన శివుడు మనకి శ్మశాన రూపం అయిపోయాడు. ఈ దేవతా రూపాల పట్ల ప్రీతి ఉందే, ఇతర దేవతా రూపాల పట్ల ఎంత ద్వేషాన్ని కలిగిస్తుందండి ఇవాళకి కూడా. ఈవెన్ ఇన్ 21st century, 21వ శతాబ్దంలో కూడా ఈ మాటలు మనం ప్రచారం చేస్తున్నామంటే ఎంత ధైర్యం మనకి, ఎంత పైశాచికత్వం ఇది. నిన్న కూడా విధుశేఖర భారతి మాటల్లో మీరు విన్నారు, కొందరు శివుడు అంటారు, కొందరు అమ్మవారు అంటారు, కొందరు విష్ణువు అంటారు, ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో కనపడుతున్నాడు, అదే సిద్ధాంతం అని చెప్పారు వారు కూడా.
మనం పట్టుకున్నదే మూట ఎక్కడ. అందుకే ఇవన్నీ వస్తాయండి. అందుకే అనన్యాహ అంటే కృష్ణుణ్ణి తప్ప ఇంకెవరిని చింతించద్దని కాదు, విష్ణువుని తప్ప ఎవరిని చింతించవద్దని కాదు. అసలు శివుణ్ణి రూపం ప్రశ్న లేదు అక్కడ. నేను దేవుడు ఒక్కటే, అపృథగ్భూతాహ అంటే అర్థం ఏంటి? తాను దేవుడు వేరు అనే భావాన్ని ముందు మానుకోవాలి, లేకపోతే అర్చనే కుదరదు. ఎంత చేసినా ఒక్కటే. మనకి ఎందుకు జ్ఞానం కలగట్లేదు అంటే ఆయన వేరు అనుకుంటున్నాం, మనం వేరు అనుకుంటున్నాం, ఆయన ఏదో ఇస్తాడు అని మనం ఆకులో పువ్వులో ఏదో వేస్తున్నాం అక్కడ. ఎందుకు అనుకుంటున్నాం ఇలాగ? మన అజ్ఞానం ఎందుకు ఉంటుంది తెలుసా? లోకంలో ఎవరికైనా మనం ఏదైనా ఇస్తే మనకి ఇస్తారు కదా. మీరు అభిషేకాల్లో కూడా గమనించండి, నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. నీళ్లతో కంటేనండి పాలతో చేస్తే ఎక్కువ ఫలితం, పాలతో కంటేనండి పెరుగుతో చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం, పెరుగుతో కంటేనండి తేనండి, అసలు నెయ్యి అండి అద్భుతం అండి. ఎందుకంటే జిడ్డు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం పెట్టేసాం ఎలాగ. ఎందుకని మన ఇంటికి వచ్చిన వాడికి మంచినీళ్ళు ఇస్తే మామూలుగా ఉంటుందమ్మా. పాలు కాఫీ ఇచ్చామనుకో, స్ట్రాంగ్ కాఫీ, ఫిల్టర్ కాఫీ 60-40 అంటాడు వాడు కూడా. మంచినీళ్ళ కంటే అది మంచిది కదా. మరి తేనె ఇచ్చామనుకో, తేనె ఇచ్చారండి, వాళ్ళ మనస్సు కూడా తేనె. లోకంలో అందరూ నీళ్ల కంటే పాలు, పాల కంటే తేనె గొప్పవిగా భావిస్తారు కాబట్టి మనం కూడా అభిషేకాల్లో శివుడికి కూడా తేనె పోసేసి మొత్తం చీమట్లు పట్టేలా చేశాం అక్కడ. అందుకని తేనె ఎందుకు పోయాలి, పాలెందుకు పోయాలి, నెయ్యి ఎందుకు పోయాలి, నీళ్ళు ఎందుకు పోయాలి? ప్రతిదీ పోసాక నీళ్లు పోస్తారు. మీరు గమనించండి అభిషేక ప్రక్రియలో తేనె పోసిన వెంటనే నీళ్లు పోస్తారు, నెయ్యి పోసిన వెంటనే నీళ్లు పోస్తారు. ఎందుకని? కడిగేయడానికి. పైగా ఏం పోసినా జారిపోతున్నాయి గమనించు. పాలు పోసావు జారిపోయాయి, తేనె పోసావు జారిపోయాయి, నీ నెయ్యి పోసావు జారిపోయింది, పత్రి పెట్టావు జారిపోయింది, పువ్వులు పెట్టావు జారిపోయాయి. నీ జీవితంలో కూడా ప్రతిదీ జారిపోతుంది. Be ready, be ready, be ready. ఇది అభిషేక సిద్ధాంతం. ప్రతిదీ జారిపోతుంది. ఆ ఏడాదికి మనవరాలకి మాట వచ్చి తత్త అంటే మా మనవరాలు అప్పుడే మాట్లాడేస్తుంది అన్నాడు. ఈ పనికి మాలిన దానికి 97 రాగానే మాట పోయింది. ఇంకా 3 నెలలు కాకుండానే అమ్మమ్మను గుర్తుపెట్టి అని నవ్వితే మా అమ్మమ్మను గుర్తుపెట్టేసింది. ఈ అమ్మాయికి వాళ్ళ అమ్మ కాబట్టి సంతోషం, అదే అత్తగారిని గుర్తుపెడితే పెద్ద గొడవ. ఎవ్వరూ దొరకలేదు దీనికి, అత్తగారు దొరికింది అంటే. అత్తగారు మనకి ప్రథమ శత్రువు కదా. మీ అమ్మను గుర్తుపెడితే గొప్ప, మా అమ్మను గుర్తుపెడితే నేరమా? ఇవన్నీ మన పక్షపాతాలు. దానికి ఆ పిచ్చి దానికి ఏమీ తెలియదు. దానికి ఏదో దగ్గరికి ఎవరో కనపడితే తాత అంతకంటే ఏమంటాం చేత కాదు కాబట్టి. అత్త తాత ఎందుకంటారమ్మా? నాలిక పైకి కలవగానే పలికే అక్షరం తా, అంతేగాని వాళ్ళకి విశ్వక్షేణుని కొడుకు కస్కస్కం బొట్లు అని అంటారేమిటి ఇక్కడ? పెద్దవాళ్ళకే చేత కాదయ్యే. అది పెద్ద గొప్పగా భావించట్లేదండి, మనం పెంచుకున్నవి ఇవన్నీ కూడా. అంచేత మాట వచ్చింది పోయింది, మా స్పృహ వచ్చింది గుర్తుపట్టేది. స్పృహ 95 ఏళ్ళు వచ్చాయి, అల్జీమర్స్ వచ్చిందండి, మా తాతగారు ఎవరిని గుర్తుపట్టట్లేదండి, అయిపోయింది, వచ్చింది పోయింది. నడక వచ్చింది 2 ఏళ్లకి, మా అబ్బాయి అడుగులేస్తున్నాడు అని అరిసెలు ఉండవు అక్కడ. ఆ నడక ఏమైంది, 85 ఏళ్ళు వచ్చేసరికి చక్రం వచ్చింది, ఇక్కడ చక్రాల కుర్చీ వచ్చింది, కాళ్ళు పోయే ఏం చేస్తామమ్మా, వీల్ చైరు అంటే వీలు ఉన్న వాళ్ళందరూ అందులో కూర్చోవచ్చు, అందుకే వీల్ చైర్ అంటారు.
నడక వచ్చింది పోయింది, మాట వచ్చింది పోయింది, స్పృహ వచ్చింది పోయింది, వచ్చింది ప్రతిదీ పోతుంది అని siva చెబుతున్నాడు. నువ్వు నా మీద ఏం పెట్టినా జారిపోతావు, ఏం పెట్టినా జారిపోతావు, నువ్వు కూడా జారిపోతావు, గుర్తుపెట్టుకో. ఇదే అభిషేకం. దీనికి మనం వెనకాల మడ్డి పెట్టేసాం, ఇక్కడ ఫలితాలు పెట్టేసి దాంతో ఈ ఫలితం, దీంతో ఈ ఫలితం, ఇవన్నీ ఆకర్షణ అమ్మా. నిజం చెప్పాలంటే ఇదంతా ఆకర్షణ. దీన్ని వేదాంతంలో అర్థవాదం అంటారు. కాస్త ఆ పని చేయించడం కోసం ఓ మాట చెబుతారు దాన్ని. అక్కడ ఆ పని చేయించాలి కదా, దానికోసం ఓ మాట చెబుతారు. విధికి నిషేధానికి కూడా అర్థవాదంలో కాస్త గట్టిగా చెబుతారు. ఎందుకంటే విధ్యంశత్వాత్ ప్రమాణక అన్నారు శాస్త్రంలోనే శంకరాచార్య. ఆ విధి చెయ్యాలి అంటే అది ప్రమాణం ఉండాలంటే చెబుతారు. అందుకోసం దాన్ని పట్టుకు వేలాడకూడదు, ఇంకా దాని నుంచి బయటపడాలి, జ్ఞాన మార్గంలోకి వెళ్ళాలి. అందుకని అనన్యాక అంటే చాలా స్పష్టంగా ఇతర చింత లేకుండా అని చెప్పుకున్నా పర్వాలేదు, లౌకికమైన ఏ చింతలు లేకుండా భగవత్ చింతతో మనం నిరంతరం నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః అన్న పద్ధతిలో మనం జయించండి, అభ్యంతరం ఏం లేదండి. లేదు. అంతకంటే గొప్ప విధానం శంకరాచార్య చెప్పింది అసలు నేను వేరు దేవుడు వేరన్న భావనే వదిలేయమని చెప్పాడు. అలా అయితేనే నీకు రక్షణ దొరుకుతుంది. మన హృదయంలోంచే వస్తుంది రక్షణ, బయట నుంచి రాదు. అన్ని సంకల్పాలు ఇక్కడి నుంచే నెరవేరుతాయి. రమణ మహర్షి సహా అందరూ చెప్పినటువంటి మాట అది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక మాట, భగవద్గీత విభూతి యోగంలో ఒక అద్భుతమైన మాట చెబుతాడు.